నాకేంట్లే, ఏదైనా మా వారు చూసుకుంటారు అని అనుకునేదాన్ని. ఒకసారి సడన్గా మా వారికి యాక్సిడెంట్ అయితే అయ్యింది. దేవుడి దయ వల్ల ఆయన చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడ్డారు. ఇప్పుడు అనిపించింది నేను కూడా ఏదైనా సపోర్ట్ ఇస్తే సరిపోతుందని. అలాంటప్పుడు నా మైండ్లో ఏదేదో ఆలోచన, ఏదో చెయ్యాలని అనుకునేదాన్ని. ఇప్పుడు సోషల్ మీడియాలో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తున్నారు కదా, అలాగే బయట కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ మాటలకి మనము ఓహో అంత మనీ వస్తుందా అని ఆశ్చర్యపోతాము. అయినా అలాంటి వాటితో చేయాలంటే మాట తీరు అలాగే ఉండాలి, తీయగా. బయట తిరిగి చేయగలని వాళ్ళైతే ఈజీగా చేసేస్తారు. స్టార్టింగ్లో వాళ్ళు మనకి ఏమీ చెప్పరు, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని. తర్వాత ఒక్కొక్కటి తెలుస్తుంది డబ్బులు ఖర్చు పెట్టాక. నిజంగా నాలాంటి ఇంట్లో కూర్చుని ఏదో చెయ్యాలని ఆడవాళ్ళైతే కంపల్సరీ అలాంటి వాటికైతే ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగానే చూపిస్తారు. అవి చెడ్డవని నేను అనను, కానీ మనలాంటి ఆడవాళ్ళకి చాలా కష్టంతో కూడిన పని. ఇప్పుడు ఇంట్లోంచి బయటికి రాలేని వాళ్ళమి ఒక్కసారి బయట తిరిగి తీయటి మాటలతో వాళ్ళని కూడా అందులో చేర్చాలంటే చాలా కష్టం. స్టార్టింగ్ స్టార్టింగ్ చాలామంది తెలియక డబ్బులైతే ఖర్చు పెట్టి అది చేయలేక మధ్యలో మానేసిన వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తారు, కానీ బయటికి వెళ్ళి చేయవలసిన పని చాలా ఉంటుంది. చివరికి వాళ్ళే అంటారు, ఇంట్లో కూర్చుంటే ఏ పని జరగదు, బయట తిరగవలసిందే అని.